Hope Eye, ఆశ యొక్క కిరణం. ప్రతిభావంతులైన విద్యార్థులతో కళకళలాడే బాసర ట్రిపుల్ IT క్యాంపస్లో ఒక తెలియని విషాదపు నీడ అలుముకుంది. స్ఫూర్తి అనే ఒక విద్యార్థిని తన స్నేహితుల ముఖాల్లో నవ్వుల స్థానంలో ఆందోళనను గమనించింది. ఆ నిశ్శబ్దం ఆమెను ఎంతో కలవరపరిచింది. స్ఫూర్తి తన ఆందోళనను తన స్నేహితుడు వికాస్తో పంచుకుంది. మన స్నేహితులు ఒంటరిగా పోరాడుతున్నట్లు అనిపిస్తోంది, వికాస్. మనం ఏదైనా చెయ్యాలి అంది. వికాస్ కూడా అదే బాధతో నిజమే, కాని ఎలా అని నిస్సహాయంగా అన్నాడు. అప్పుడే వారికి Cyber Help NGO చైర్మన్ ఇన్నారెడ్డిగారి గురించి తెలిసింది. టెక్నాలజీతో ప్రజలకు సహాయం చేయడంలో ఆయన ప్రసిద్ధులు. ఒక కొత్త ఆశతో వారు ఆయనను కలవడానికి నిర్ణయించుకున్నారు. స్ఫూర్తి, వికాస్ ఇన్నారెడ్డిగారిని కలిసి క్యాంపస్లోని పరిస్థితిని వివరించారు. ఆయన ఓపికగా విని, మీ ఆలోచనే మీ బలం, మీ సాంకేతిక నైపుణ్యాలను ఉపయోగించి ఒక ఆశాదీపాన్ని వెలిగిద్దాం అని ప్రోత్సహించారు. ఇన్నారెడ్డిగారు వారిని టెక్ నిపుణులైన వంశీగారికి పరిచయం చేశారు. వారి ఆలోచనకు ముగ్ధుడైన వంశీగారు, ఒక ఏఐ ఎప్పుడైనా వినే స్నేహితుడిలా ఉంటుంది. మనం హోపైని సృష్టిద్దాం అని అన్నారు. ఆ క్షణంలో వారి ప్రాజెక్టుకు ఒక రూపమొచ్చింది. కొత్త ఉత్సాహంతో స్ఫూర్తి, వికాస్ మరియు వారి స్నేహితులు పగలు రాత్రి కష్టపడి పనిచేశారు. వారు కోడింగ్ చేశారు, డిజైన్ చేశారు మరియు తమ టూల్ను సానుకూల సందేశాలు, సహాయక వనరులతో నింపారు. వారు సవాళ్లను ఎదుర్కొన్నారు. ఒక కోడ్ పనిచేయనప్పుడు వారు నిరాశ చెందారు. కాని ఇన్నారెడ్డిగారి మాటలు, వంశీగారి ప్రోత్సాహం గుర్తుకు తెచ్చుకుని వారు పట్టుదలతో ముందుకు సాగారు. అకస్మాత్తుగా వికాస్ కోడ్లోని తప్పును కనుగొన్నాడు. వారి హోపై పనిచేయడం ప్రారంభించింది. అది ఒక స్నేహితుడిలా భావాలను అర్థం చేసుకుని దయగల మాటలతో ఓదార్చేలా రూపొందించబడింది. వారు హోప్ ఐని క్యాంపస్లో ప్రారంభించారు. ఎవరైనా విద్యార్థి బాధగా ఉన్నప్పుడు వారు దానితో మాట్లాడవచ్చు. ఆ ఏఐ వారి మాటలను విని స్నేహితులతో లేదా ఇన్నారెడ్డిగార్లాంటి మార్గదర్శకులతో మాట్లాడటానికి సున్నితంగా దారి చూపిస్తుంది. నెమ్మదిగా క్యాంపస్లోని విషాదపు నీడలు తొలగిపోసాగాయి. విద్యార్థులు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం, సహాయం చేసుకోవడం ప్రారంభించారు. దయ మరియు మార్గదర్శకత్వంతో పెరిగిన తమ చిన్న ఆలోచన క్యాంపస్లో ఒక ఆశల తోటను నాటిందని స్ఫూర్తి, వికాస్ గ్రహించారు.